హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. అప్పటికప్పుడు టీ టైమ్ స్నాక్గా ఇలా మేతి మాత్రిని చేసేయండి. పిల్లల నుంచి పెద్దల వరకు ఎంతో ఇష్టంగా తినేస్తారు. మరి లేట్ చేయకుండా ఈ మేతి మాత్రి కోసం ముందుగా అయితే ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకుని దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ వరకు వాము, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలా కసూరి మేతిని తీసుకొని చేత్తో క్రష్ చేసేసి వేసేసుకోవాలి. ఇక్కడ పచ్చి మెంతి కూర అయినా సరే తీసుకోవచ్చు, చిన్న చిన్నగా కట్ చేసి తీసుకుంటే సరిపోతుంది. తర్వాత సరిపడా వాటర్ వేసేసుకుని మనం నార్మల్గా చపాతీ పిండికి ఎలా తడుపుకుంటామో అలా సెమీ టఫ్గా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా సరిపడా వాటర్ వేసేసుకుని ఇప్పుడు మనము దీన్ని చపాతీ ముద్దలా ప్రిపేర్ చేసేసుకుందాము. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు ఇలా బాగా నీట్ చేసేసి ఇలా మొత్తం నీట్ చేశాక ఒక టీ స్పూన్ ఆయిల్ వేసేసి ఆయిల్ అంతా పిండికి చక్కగా అప్లై చేసేసి ఒక పది నిమిషాల వరకు పిండిని పక్కన పెట్టేసుకుంటే పిండి కూడా చక్కగా నానిపోయి సాఫ్ట్గా అయిపోతుంది. సో చూడండి, మనం అప్లై చేసేసాం కదా ఆయిల్ని. ఇప్పుడు దీన్ని మనము కవర్ చేసేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఒక పది నిమిషాల తర్వాత మనకి పిండి టెక్స్చర్ కూడా సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు ఈ పిండి ముద్దను మళ్ళీ ఒకసారి ఇలా నీట్ చేసేసి ఇప్పుడు దీంట్లో నుంచి ఒక నాలుగు నుంచి ఐదు ముద్దల వరకు మనం ఇలా పిండి ముద్దలను ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసేసుకొని ఇప్పుడు ప్రిపేర్ చేసిన ఈ పిండి ముద్దలని ఇలా పిండితో చల్లించేసుకుని చపాతీలా వీటిని రోల్అవుట్ చేసేసుకోవాలి. వీలైనంత సన్నటి లేయర్గా వీటిని రోల్అవుట్ చేసేసుకుంటే మనకి ఈ మేతి మాత్రి అనేది క్రిస్పీగా వస్తుందండి. వీలైనంత వరకు మనం ఇలా పలుచటి పొరలా ఇలా మనం రోల్అవుట్ చేసేసుకోవాలి. ఇలాగే అన్నిటినీ రోల్అవుట్ చేసి తీసేసుకుని తర్వాత ఇప్పుడు మనం వీటిని ఒకదానిపైన ఒకటి లేయర్స్గా అమర్చేసేసుకుందాము. చూడండి, ముందుగా అయితే ఒక చపాతీని ఇలా వేసేసుకుని కొద్దిగా ఆయిల్ అప్లై చేసేయాలి. ఆయిల్ వేసిన తర్వాత కొద్దిగా మైదా పిండిని కూడా డస్టింగ్ చేసేసుకుని తర్వాత మరొక చపాతీని వేసేసుకుని ఇదే విధంగా లేయర్ బై లేయర్ వేసుకుంటూ మనము ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇక్కడ మనము ఆయిల్ వేయడం అలాగే ఇలా పిండిని చల్లించుకోవడం అనేది తప్పకుండా చేయాలి, లేదంటే మనకి ఇది స్నాక్ అనేది లేయర్స్గా రాదు. ఇలా వేసినట్లయితే మనకి పొరలు పొరలుగా చక్కగా వస్తుంది, క్రిస్పీగా వస్తాయి మనకు ఈ methi mathri స్నాక్ అనేది. చూడండి, ఇక్కడ ఆయిల్ అప్లై చేసేసాక ఇలాగే ఒకదానిపై ఒకటి వేస్తూ ఇలా వేసేసుకొని అండ్ లాస్ట్ ఫైనల్గా కొంచెం ఆయిల్ వేసేసి కొద్దిగా పిండిని డస్టింగ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా రోల్అవుట్ చేసేసుకోవాలి కాస్త పెద్ద సైజులోకి. మళ్ళీ ఒకసారి ఆయిల్ వేసేసి ఇలా పిండిని డస్టింగ్ చేసుకుని ఇప్పుడు మనము ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా లోపల సైడు ఇలా రోల్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని ఈ చివర్లో కొద్దిగా చేతికి వాటర్ని అప్లై చేసేసి మొత్తం దీన్ని ఇలా లాక్ చేసేయాలి. తర్వాత ఇలా ఒక రెండు సార్లు రోల్ అవుట్ చేసేసిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక హాఫ్ ఇంచు మందంగా ఇలా వీటిని పీసెస్ పీసెస్ కింద కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసిన వాటన్నిటిని చూడండి, ఇక్కడ లేయర్స్ ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. ఇప్పుడు ఈ కట్ చేసిన వాటన్నిటిని పక్కనకు తీసేసుకుని కాస్త ఇలా ప్రెస్ చేసి తీసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా ప్రెస్ చేయకుండా నార్మల్గా కాస్త లైట్గా బలం వేస్తూ ఇలా ప్రెస్ చేసి తీసేసుకోవాలి. ఇప్పుడు మనకు మేతి మాత్రి ప్రిపేర్ చేసుకోవడానికి మొత్తం ఇవి రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఆయిల్ని మీడియం హీట్లోకి వేడి చేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ప్రిపేర్ చేసిన ఈ పీసెస్ని అన్నిటిని వేసేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై కావడానికి ఒక రెండు నుంచి మూడు నిమిషాల టైం అయితే పడుతుందండి. ఎందుకంటే మనం హై ఫ్లేమ్లో ఉంచినట్లయితే బయట మొత్తం కుక్ అయిపోయి లోపల అలాగే పిండి ఉండిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా ఫ్రై చేసేసి తీసేసుకోవాలి. మనం తీసుకున్న ఒక కప్పు పిండి వరకు ఇక్కడ మొత్తం మనము ఒక పది నుంచి పదిహేను వరకు ఇలా మేతి మాత్రలను ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇలా మెంబర్స్ని బట్టి మనము క్వాంటిటీని పెంచుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మేతి మాత్రి రెడీ అయిపోయింది. టీ టైం స్నాక్గా ఇంటికి చుట్టాలు వచ్చినా ఇలా అప్పటికప్పుడు సింపుల్గా చేసి పెట్టేయండి. మరి ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేస్తే కామెంట్ ఫీడ్బ్యాక్లో ఇవ్వండి. Do subscribe channel for more recipes. Thanks for watching.